హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు. వరంగల్ రంగశాయిపేటలో ప్రతి ఇంటికి బాకీ కార్డు కార్యక్రమం చేపట్టారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ విమర్శించారు. వరంగల్ 42వ డివిజన్ రంగశాయిపేట మహంకాళి మైదానంలో తూర్పు బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి కాంగ్రెస్ బాకీ కార్డు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసిందని, పథకాల పేరుతో వేల కోట్లు ప్రకటించి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అన్నారు. అందుకే బాకీ కార్డు ద్వారా ప్రజలే ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా చేస్తామని అన్నారు. రేవంత్ రెడ్డి పాలనలో అవినీతి, కాంట్రాక్టులు, కమిషన్లు పరాకాష్ఠకు చేరాయన్నారు. తూర్పు ఎమ్మెల్యే మంత్రి కొండా సురేఖ నియోజకవర్గాన్ని పట్టించుకోవటం లేదని ఆరోపించారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిడ్డి కుమారస్వామి, టి రమేష్ బాబు, కొంత మోహన్, సోమ మనోహర్, పరికిపండ్ల ఈశ్వరయ్య, డాక్టర్ కుమారస్వామి, ఆవునూరి లక్ష్మి, బజ్జూరి వాసు, మాజీ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, మహిళా యువజన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వరంగల్ రంగశాయిపేట 42వ డివిజన్లో భారీ ఎత్తున సుమారుగా ఒక 100 మంది ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. ఇది ఒక ప్రధాన అంశం. రెండవ ప్రధాన అంశం బాకీ కార్డు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలలైంది. ఈ 22 నెలల్లో పెన్షన్స్, ఓల్డేజ్ పెన్షన్స్ ఎంత బాకీ, అదేవిధంగా మహిళలకు 2500 22 నెలల్లో ఎంత బాకీ, అదేవిధంగా విద్యార్థులకు 5 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు, అది బాకీ. అదేవిధంగా స్కూటీలు ఇస్తా అన్నారు, అదేవిధంగా 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, అదేవిధంగా తులం బంగారం ఇస్తా అన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే, అదేవిధంగా కేసీఆర్ కిట్టు తీసేసి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళు బాకీ పడ్డ మనకు డబ్బులు ఎంత 22 నెలల్లో ప్రతి క్షేత్రస్థాయిలో ప్రజలలో తీసుకుపోయే ప్రోగ్రాం. పచ్చి అబద్ధాలు ఆడి ప్రజలను బోల్తా పడేసే ప్రక్రియను చేస్తున్నారు. కాబట్టి మా బీఆర్ఎస్ స్టాండు, మా నాయకుడు కేటీఆర్ గారు చెప్పిన స్టాండ్ ఒకటే, మాకు 6 రాజ్యసభ సీట్లు ఉన్నాయి, మేము మొట్టమొదటి ఓటేస్తాం, మీరు రాజ్యసభలో పెట్టుండి, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి, మేము నిబద్ధతతో ఉన్నాం, మీరు తీసుకెళ్ళండి అని కూడా వారు కళాఖండిగా చెప్తున్నారు. కాబట్టి మేము ఒకటే, బీసీ స్టాండ్కి మేము కట్టుబడి ఉన్నాం. మీరున్నారా? మీరున్నారైతే పార్లమెంట్లో దాన్ని పాస్ చేసి 9th షెడ్యూల్లో పెట్టి తీసుకురండి, ఖచ్చితంగా మిమ్మల్ని విశ్వసిస్తాం, అంతసేపు మిమ్మల్ని దొంగలుగానే చూస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
నా పేరు కిరణ్, 42వ డివిజను.
వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి 42వ డివిజన్. మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో నన్నపనేని నరేందర్ గారి నాయకత్వంలో 100 మంది ఈరోజు జాయిన్ అయినాము. కారణాలు ఏంటి అంటే కాంగ్రెస్లో ఉన్న పథకాలు కానీ ఏవి కానీ మేము అందులో ఉన్నప్పుడు కానీ మమ్మల్ని కూడా ఆశ పెట్టి ప్రలోభ పెట్టి తీసుకుపోయాము. మళ్ళీ అవన్నీ అబద్ధాలని చెప్పేసి ఇదే పార్టీకి మాకు గట్టి నాయకత్వం ఉన్నందున, నరేందర్ గారి నాయకత్వం ఉండడం వల్ల మేము అందరం ధైర్యంతో పార్టీలో చేరాము.